గోమాత రాష్ట్రమాత, రాష్ట్రమాత భరత్ మాత. ఈ మధ్యలో మనకు సంతోషం ఏంటంటే మన బాలకృష్ణ చాలా మంది ప్రోత్సాహంతో గోమాత గురించి దేశమంతా, దేశవ్యాప్తి అంతా, మొత్తం అంతా ఇప్పుడు ఎక్కువ ప్రాపులర్ అవుతున్నది. చాలా మంది ఏమంటారంటే గోమాతను రక్షించాలి, కానీ గోమాత రక్షించడం కన్నా ఎక్కువ మనం గోమాతను రక్షిస్తే భూమాతను రక్షిస్తున్నాం. మనం భూమాతను రక్షిస్తే మనను మనమే రక్షించుకుంటున్నాము. ఈరోజు ఇండియాలో three percent of the G D P మనము we are spending on the medical health. అందరి ఆరోగ్యాలు పాడైపోతున్నవి. Three percent four percent of G D P మనం we are spending on health issues. ప్రతి వాళ్ళకు రోగాలు, స్ట్రెస్ ఇష్యూలు ఉన్నాయి. మరి అన్నిటికీ ఒకటే ఒకటి అమృతం గోమాత. గోమాతను మనం రక్షించుకుంటే దాని పాలు తాగితే దానికి సైంటిఫిక్ మీనింగ్ ఉంది, మన కాన్స్టిట్యూషన్లో కూడా ఉంది, మన వేదాలలో ఉంది దాని ఇంపార్టెన్స్, దాని పురాణాలలో ఉంది. ఒక్క ఒక్క మంచి పని చేస్తే దాంతో చైన్ రియాక్షన్ అన్ని మంచి పనులు అవుతాయి. మరి దీంట్లో మన బాలకృష్ణ గారు ఇది కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పోవడము, మళ్ళీ పాదయాత్ర చేయడమే గొప్ప. ఎందుకంటే దారిలో అన్ని మంచి ప్రదేశాలు, అన్ని మంచి దేవాలయాలు, అన్ని జాతులు, అన్ని సంస్కృతులలోని కలిసిన ఎక్స్పీరియన్స్ వస్తుంది. దాంతో సహా మళ్ళీ గోమాత గురించి వచ్చేది అంటే చాలా పెద్ద అదృష్టం ఆయనకు. ఆయనే కాదు, ఇప్పుడు చూసిన ఆయన తరఫున కొంతమంది ఇక్కడి నుంచి కంటిన్యూస్గా నడిచే వాళ్ళు ఉన్నారంటే చాలా సంతోషం ఉంది. మరి వాళ్ళందరికీ నా అడ్వాన్స్ ధన్యవాదాలు.